కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పిక్కిలివానిపల్లె రైతు పద్మనాభం తన ఆవేదనను వెలిబుచ్చారు. తన పొలం పక్కనే ఉన్న చెరువుకు నాలుగు సంవత్సరాల క్రితం గండిపడిందన్నారు. దీంతో చెరువులో నీరు వచ్చినప్పుడు తమ పొలంలోకి వస్తున్నాయని ఆవేదన వెలిబుచ్చారు. తనకు పంట నష్టం సంభవించి లక్షల రూపాయల నష్టం సంభవిస్తుందన్నారు. గండి పూడ్చివేయాలని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్న ఫలితం లేదని ఆవేదన వెలిబుచ్చారు. గత ప్రభుత్వం గండి పూడ్చడంలో నిర్లక్ష్యం వహించిందన్నారు. ప్రస్తుత ప్రభుత్వం కల్పించుకుని గండి పూడ్చి తనను ఆదుకోవాలని అన్నారు. లేకపోతే తనకు ఆత్మహత్య శరణ్యమని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
మాది కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పిక్కిలివానిపల్లె విలేజ్. మాది ఊరు చెరువు, గ్రామం చెరువు తెగి గండి పడింది. గండి పడడంలో మా పొలంకి పొలం మీద అడ్డంగా పారిపోతున్నాయి నీళ్లు, పంట నష్టం అవుతుంది. ఇటు నాలుగు సంవత్సరాలు అవుతుంది ఇది తెగిపోయి. ఎవరు అధికారులకు అందరికీ విన్నవించుకున్నా కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. కలెక్టర్ గారికి కూడా ఇచ్చొచ్చినాను, నాలుగు తూర్లు ఐదు తూర్లు కానీ ఇచ్చొచ్చినా తిరిగి తిరిగి మా కాళ్ళు అరిగిపోతున్నాయి కానీ మాకేమీ ఈడ మార్గం చూపడం లేదు. మేము ఏటా ప్రతి సంవత్సరం లక్ష రూపాయల దాకా నష్టపోతున్నాను. ఇప్పుడు ఏట ఇప్పటికి ఇంకా ఇంకా నష్టపోతే ఇంకా నేను ఏం ఇంకా దిక్కులేని సావి సావాలి. మాకు ఎవరు ఆదుకునే దిక్కే లేదు. మేము ఏమన్నా బూడ్స్ వేయించుకుని పోతే ఈ వైసీపీ నాయకులు అడ్డం వచ్చి మేము మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము వేస్తాం పోయి మేమెవరని లొడ్డగట్టి అడ్డం వస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళు. మాకు ఇప్పుడు ఇంకా ఏమన్నా పే అధికారులు మా మీద ఏమన్నా దయదలిచి దీన్ని కనికరిస్తే మేము బాగుపడతాం. గండి పూడ్చాలని కోరుకుంటున్నాం.